మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి నేను చెప్పాను కానీ దేవుని వాక్యంలో లేదు. తీర్పు జరిగినప్పుడు దేవుని వాక్యాన్ని బట్టి తీర్పు జరుగుద్దా, మోషే మాటను బట్టి జరుగుద్దా? ఆడపిల్లల వేషం మగపిల్లలు వేయకూడదు, మగపిల్లల వేషం ఆడపిల్లలు వేయకూడదు. యెహోవాకి హేయం, రాళ్ళతో కొట్టి చంపాలి. అలాంటప్పుడు ఆడపిల్లలు జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేసుకుంటే ఎట్లా అంటే, పాస్టర్ గారు కాలేజీలో పెట్టారండి అట్లా. వేయకూడదు. We are Christian. క్రైస్తు కాలేజ్ మానే, కాలేజ్ మానేసి సేవకు వచ్చాయి. డెఫినెట్గా జీన్స్ ప్యాంటు టీషర్ట్లు వేయాలని కాలేజీలు చెప్పారు. మానే కాలేజీ మానేయడమే. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, కాలేజీ వాళ్ళు కదండి, మరి ఏదో చూసి చూడనట్టుగా జడ్జిమెంటు. ధవళ సింహాసనం ఎదుట తీర్పు జరిగినప్పుడు కాలేజీ అప్పుడు ప్రిన్సిపల్ వచ్చి చెప్తాడు, అక్కడ ఆడపిల్లలు రెడీగా ఉన్నారు టీ షర్ట్లు జీన్స్ ప్యాంట్లు వేసుకోవడానికి. మరి మీరు పంజాబ్ డ్రెస్సులు వేసుకోండి రా, వీళ్ళు వేసుకోరు. మీకున్న ఉత్సాహం వీళ్ళకి ఎందుకు ఉండదు నాకు అర్థం కావట్లేదు. కనీసం మిడ్డీలన్నా వేసుకోండి రా, దుప్పట్టన్నా వేసుకోండి అంటే వీళ్ళు వేసుకు సావరు. మగపిల్లలు జులపాలు పెంచకూడదు, కత్తిరేసుకోవాలి. గుండు చేయకూడదు, గుండు చేయకూడదు, గుండు చేయకూడదు, బోడి గుండు చేయకూడదు, కత్తిరించుకోవాలి. అప్పుడు గుండు చేస్తే ఎవరు లెక్కప్పు చెప్పాలి? జులపాలు పెంచారు, జులపాలు పెంచకూడదు. గడ్డం తీస్తే ఫుల్గా షేవ్ చేయాలి. ఇక్కడ మాత్రమే పెట్టుకొని ఇది తీస్తుంటాడు ఒక్కొక్కడు. వాడి రాళ్ళతో కూడా చంపాలి. ఎందుకు పెట్టేవారు నువ్వు అట్లాగా? ఎక్కడ నేర్చుకున్నారు నువ్వు అది? వాక్యం, వాక్యం. ఆడపిల్లలకు ఉండే ఆడవాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు తప్పనిగా సరిగా ముసుకెయ్యాలి. కుదరదా క్రాప్ చేసుకోండి, రైట్? క్రాప్. అమెరికాకి వెళ్ళినా ఈ బైబిలేగా, చైనాకి వెళ్ళినా ఈ బైబిలేగా. ఆడపిల్లలు వెంట్రుకలు పెంచాలి, జడ వేసుకోవాలి. జడలు అల్లుకోవడం వేరు, జడ వేసుకోండి. అచ్చమైన తెలుగుదనం ఉట్టిపడేట్టు జడ వేసుకోండి, జడలు అల్లుకోమాకండి. అది మీకు కుదరకపోతే మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి క్రాప్ చేసుకోమన్నాడు మోషే. అని చెప్పాడు కదండి మోషే గారు, చెప్పారు కదండి, పెద్ద ఆయన సాత్వికుడండి బాబు చెప్పాడు. ఆడి మాటను బట్టి కాదు, ధవల సింహాసనం ఎదుట.